హాయ్, హలో, అస్సలం వాలేకుమ్, నమస్తే, welcome back to my channel simple videos two five one. ఈరోజైతే ఓ మంచి కర్రీతో అయితే వచ్చేసానండి. అదేనండి, మేమైతే దీన్ని టమాటో పచ్చడి అని అంటామండి. అలాగే ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా చేసేయవచ్చండి. అంటే మనకి ఇంట్లో ఒక్కోసారి కూరగాయలు అనేవి ఏముండవండి, ఏం చేయాలో కూడా తోచదు. టమాటాలు ఉంటే చాలండి, దాంతో మనం చేసుకోవచ్చండి ఈజీగా ఈ రెసిపీ అయితే. అది ఎలా చేయాలో కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా టమాటాలు అయితే బాగా నీట్గా వాష్ చేసుకొని, ఇక్కడైతే నేను తీసుకున్న టమాటా క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ అండి. బాగా నీట్గా వాష్ చేసుకొని చక్కగా నాలుగు ముక్కల వరకు అలా చేసుకున్నానండి. ఒక టమాటాకి వచ్చి అలా చేసుకున్న తర్వాత నా దగ్గర చాపర్ ఉంది కాబట్టి చాపర్లో అయితే వేసి నీట్గా సన్నగా కట్ చేసేలాగా చాప్ చేసుకున్నాను అనమాట. అలా మనం మిక్సీ జార్లో కూడా వేసి పల్స్ మోడ్ ఉంటుంది కదండి, ఆ మోడ్లో టూ త్రీ టైమ్స్ ఆపి ఆపి మిక్స్ చేసామంటే అలా మనకు చక్కగా చాప్ అయినట్టుగా చా సన్నగా అయిపోతుంది అనమాట టమాటా అనేది. అంటే ప్యూరీ అవ్వకూడదండి, ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉండాలి. ఇక్కడ మనకి చంక్స్ కనిపిస్తున్నాయి చూడండి, అలా ఉంటేనే ఈ పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది, బాగా వస్తుంది. అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడైతే ఒక బాండీ తీసుకొని అందులో తగినంత ఆయిల్, ఈ రెసిపీకి అయితే మనకు ఆయిల్ ఎక్కువ పడుతుందండి, కొంచెం ఆయిల్ వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ముందుగా ఇక్కడైతే పోపు దినుసులు వేసుకున్నానండి. తర్వాత వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా నాలుగు వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయండి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా కాస్త ఎక్కువే పడుతుంది ఈ చట్నీకి అయితే. అలా వేసుకొని నేను పోపు పెట్టుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకున్నాను. ఒక తగినంత చింతపండు కూడా వేసుకున్నానండి. అంటే ఇక్కడ ఒక చుక్క నీళ్ళు కూడా మనమైతే వాడమన్నమాట. వాటర్ అనేది అసలు యూస్ చేయము. ఆ టమాటాలు వచ్చే వాటర్తోనే ఈ కర్రీ అనేది బాగా ఉడికిపోతుంది అనమాట. అలా ఉడకాల. ఇక్కడ నేను ప్రాసెస్ మీకు అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ముందుగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని తర్వాత వెల్లుల్లి వేసుకొని కొద్దిగా రెడ్ అయిన తర్వాత అందులోనే కొంచెం అదే పోపు దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకున్నాను. అవి కాస్త ఫ్రై ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు, తర్వాత అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాన్ని అయితే మూత పెట్టి వదిలేయాలండి. సిమ్లో పెట్టేయాలి ఫ్లేమ్ అయితే. అది దగ్గరికి ఉడికేంత వరకు మధ్య మధ్యలో మనం మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలండి. అంతేనండి, ఈ కర్రీ ఏం పెద్ద ప్రాసెస్ అయితే కాదు, కాకపోతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి నేను చేసినట్టుగా ఎప్పుడైనా ఇంట్లో ఏం చేయాలో తోచినప్పుడు అయితే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ ఈ చట్నీకి అయితే మా ఇంట్లో చాలా ఫ్యాన్సే ఉన్నారండి. అలాగే మా తమ్ముడికి, మా వాళ్ళందరికీ ఇది ఇదంటే చాలా ఇష్టం అండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి చికెన్ పకోడీ, ఇంకా తర్వాత ఆమ్లెట్లో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. అలా ఒకసారి నేను చేసినట్టుగా ట్రై చేసి అయితే చూడండి. ఎలా వచ్చిందో కూడా మీరు కామెంట్లో అయితే నాకు చెప్పండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ సింపుల్ ప్రాసెస్ అయితే చిన్న వీడియో తీసి పెట్టాలనిపించిందండి. చాలా ఎక్కువ శ్రమ లేకుండా ఎప్పుడైనా మనకి పని చేయాలనిపించినప్పుడు ఇలాంటి చిన్న చిన్న ప్రాసెస్ ఉన్న కర్రీస్ అయితే చేసుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరండి, బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుందండి కర్రీ. ఈ చట్నీ అయితే మొత్తం వాటర్ క్వాంటిటీ మొత్తం బాగా ఇంకిపోవాలండి. అలాగే మనం ఉడికించుకునేప్పుడు ఆయిల్ అయితే బాగా బయటికి తేలాలన్నమాట. అదే పైన తేలుతూ ఉంటుందండి. ఆయిల్ తేలినప్పుడు ఆ చట్నీ మొత్తం మనకి అయిపోయినట్టేనండి. అలాగే ఈ చట్నీ ఉడికించేప్పుడు మాత్రం మనం ఎక్కడ హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదండి. మొత్తం సిమ్ ఫ్లేమ్లోని ఈ చట్నీ మొత్తం ఉడికించుకోవాలండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.